హలో నమస్తే, నేను journalist YNR. YS Vivekananda Reddy కేసుకు సంబంధించిన అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద ఇష్యూగా మారింది, రాజకీయ దుమారం రేపుతోంది. ఆ ఎన్డీఏ కూటమి వర్సెస్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల కూడా వివేకానందరెడ్డి కేసు అంశాన్ని, వివేకానందరెడ్డి హత్య కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధం ఉంది అనే అంశాన్ని ఎన్నికల క్యాంపెయిన్లో ప్రస్తావిస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా విస్తృతంగా వివేకా కేసు కేంద్రంగా రోజు వార్తలు రాస్తోంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కడప మేయర్ వైసీపీ నేత సురేష్ బాబు కోర్టును ఆశ్రయించారు. వీళ్ళెవరూ కూడా ఎన్నికల్లో ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి, హత్య కేసుకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించకుండా చూడాలి అంటూ కోర్టుకు ఎక్కిన నేపథ్యంలో కడప కోర్టు కొద్దిసేపటి క్రితం కొన్ని కీలక ఉత్తర్వులను జారీ చేసింది. కడప కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వైఎస్ వివేకానందరెడ్డి హత్యపైన ఇకెవరూ మాట్లాడొద్దు అంటూ కోర్టు చెప్పింది. వైఎస్ సునీత, వైఎస్ షర్మిల, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, బీటెక్ రవి గారు, పురంధేశ్వరి గారు వీళ్ళెవరూ కూడా ఈ పర్టికులర్ కేసుకు సంబంధించిన అంశంలో ఎక్కడా మాట్లాడొద్దు అంటూ తీర్పు చెప్పింది. సో ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో హత్య కేసు, ఆన్గోయింగ్ కేసుకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించకూడదు అనేది కోర్టు అభిప్రాయపడింది. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం కడప కోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో ఇకపైన ఈ హత్య కేసుకు సంబంధించి రాజకీయపరమైన మీటింగ్లో వాళ్ళు ఎవరు మాట్లాడడానికి సంబంధించిన అవకాశం ఉండదు. మాట్లాడితే అది కోర్టును ధిక్కరించినట్లు అవుతుంది. సేమ్ టైం ఇదే కేసుకు సంబంధించి కేసులో నిందితుడుగా ఉన్న దస్తగిరి కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. దానికి సంబంధించి కూడా ఈరోజు కోర్టులో విచారణ జరుగుతుంది. తీర్పు వచ్చే మంగళవారం రాబోతోంది. దస్తగిరి వేసిన కేసు ప్రకారం దస్తగిరి తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో పులివెందుల నుంచి జై భీమ్ భారత్ పార్టీ తరపున ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈ హత్య కేసు అంశాన్ని పదే పదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన media, Telugu Desam party, Congress party, Sunitha Reddy గారు వీళ్ళంతా కూడా కంటిన్యూస్గా ఈ కేసు గురించి మాట్లాడుతున్నారు. ఇది ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా నాకున్న ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉంది కాబట్టి వీళ్ళెవరు ఈ ప్రస్తావన తీసుకురాకుండా చూడండి అంటూ ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. వైసీపీ నేత సురేష్ బాబు వేసిన పిటిషన్లో వీళ్ళను ప్రధానంగా నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీటెక్ రవి గారిని, సునీతారెడ్డి గారిని, షర్మిల గారిని వీళ్ళ ఏడుగురిని ప్రతివాదులుగా చేర్చి వాళ్ళు ఎవరు మాట్లాడకుండా చూడండి అంటూ కోర్టుకు వెళ్ళారు. దానిపైన కడప కోర్టు ఆర్డర్ ఇచ్చింది. వేరాజ్ దస్తగిరి వేసిన పిటిషన్లో, హైకోర్టులో ఆయన వేసిన పిటిషన్లో ఈ పార్టీలను మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీ మీడియాను కూడా ప్రతివాదులుగా చేర్చారు. ఆయన ABN, TV5, ETV ఈ మూడు ఛానల్స్ కూడా, ఈ మూడు మీడియాలు కూడా హత్య కేసుకు సంబంధించిన వార్తలు రాయకుండా, ప్రసారం చేయకుండా చూడండి, ఈ ప్రసారం చేస్తే, ఇలాంటి వార్తలు రాస్తే తనకు తన హక్కులకు భంగం కలుగుతుంది అంటూ దస్తగిరి కోర్టును ఆశ్రయించారు. దానికి సంబంధించి కూడా మంగళవారం తీర్పు రాబోతుంది. సో మొత్తం రాయలసీమ ప్రాంతంలో వైఎస్ షర్మిల తిరుగుతున్న నేపథ్యంలో, క్యాంపెయిన్ చేస్తున్న నేపథ్యంలో కేవలం కడపలో మాత్రమే కాదు, మొత్తం అన్ని చోట్ల ప్రసంగాల్లో కూడా వివేక హత్య కేసుకు సంబంధించిన అంశాన్ని ఆమె ప్రధానంగా ప్రస్తావిస్తూ వస్తున్నారు. మరోవైపు వైఎస్ సునీత ఇంటింటికి తిరిగి మరీ వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హత్య కేసు పైన క్యాంపెయిన్ చేసి అవినాష్ రెడ్డి గారిని ఓడిస్తానంటూ చెప్తూ వస్తున్నారు. సో ఇప్పుడు కోర్టు తీర్పు నేపథ్యంలో వీళ్ళెవరూ కూడా ఈ అంశం పైన మాట్లాడడానికి వీలు లేకుండా పోయింది. బహుశా మంగళవారం హైకోర్టు ఇంకా ఏ రకమైన డైరెక్షన్ ఇస్తుందో చూస్తే హైకోర్టు డైరెక్షన్ తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా కూడా దీనిపైన ఆంక్షలను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ వార్తలు రాయకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు ముగిసే వరకు కూడా ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి పైన మీడియా కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ మాట్లాడే అవకాశం లేకుండా పోతుంది. సో ఈ పర్టికులర్ ఇష్యూ పైన ప్రతివాదులుగా ఉన్న వాళ్ళు మళ్ళీ ఫర్దర్గా పై కోర్టుకు వెళ్తారా, వాళ్ళు ఏ రకమైన రిలీఫ్ కావాలని కోరుతారు, మాట్లాడతాం మేము ఇదే క్యాంపెయిన్ చేస్తాం మాకు అనుమతి ఇవ్వండి అని కోర్టుకు వెళ్తారా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.